హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 175వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. కాసేపు నువ్వు కళ్ళు మూసుకుంటే నా పని అయిపోతుంది. ఇంత రాత్రి ఈ చలిలో నిన్ను ఇలా చూస్తూ ఉంటే ఇప్పుడే కొరుక్కు తినాలి అనిపిస్తుంది. కానీ ఇక్కడ బాగోదు. అసలే సుకుమారంగా ఉన్నావు. అందుకే వచ్చి బండి ఎక్కు, మా రూమ్కి పోదాం. అక్కడ పట్టు పరుపు లేదు, కానీ ఇలా నేల మీద మట్టి మాత్రం కాదు. ఏమీ భయపడకు, తిరిగి నేను తీసుకొచ్చి ఇక్కడ దింపుతాగా అని అన్నాడు నవీన్. కుదరదు అంటూ అరిచింది నళిని. కుదరదు అంటే నాకు కూడా కుదరదు అంటూ సెల్ వైపుకు చూస్తూ నవ్వుతూ ఉన్నాడు నవీన్. నవీన్ ఉద్దేశమేంటో అర్థమవుతుంటే భయంగా ఆ సెల్ వైపుకు చూస్తూ ఉంది నళిని. నువ్వు అనుకున్నది నిజమే, ఎప్పుడో కాదు ఇప్పుడే నీ ముందే ఈ వీడియోని అప్లోడ్ చేస్తా చూడు అంటూ సెల్లో ఏదో చేస్తూ ఉన్నాడు. వెంటనే పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి ఆ సెల్లుని లాక్కోవాలని చూసింది. నవీన్ బండిపై ఉన్నాడు. ఇద్దరి మధ్య పెనుగులాట మొదలైంది. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక నళినికి ఏదో ఇబ్బందిగా ఉంది అని అర్థమైన వాచ్మెన్ అక్కడికి రావడానికి ముందుకు కదిలాడు. నవీన్ నళినిని విసిరి కొట్టడంతో వెళ్లి కింద పడి అక్కడ ఉన్న రాయికి తగిలింది తన తల. ఒక పక్క తలకి రక్తం కారుతుంటే మరొక పక్క నవీన్ తను చేయాలనుకున్న పనిని చేస్తూ ఉన్నాడు. బాగా తాగి ఉన్నాడు కదా. నళిని మాట అసలు తన చెవికి ఎక్కడం లేదు. ఆమెను కావాలనుకున్నాడు, దక్కకపోతే ఇప్పటికిప్పుడు ఏదో చేయాలనే ఉద్దేశంతో ఆ పని చేస్తూ ఉన్నాడు. నవీన్ అన్న పని చేస్తే ఏమవుతుందో తెలుసు నళినికి. తన తలకు తగిలిన రాయిని చేతిలోకి తీసుకుని వెళ్ళి నవీన్ తలపైకి విసిరేసింది. తలకు దెబ్బ తగిలి వెంటనే అక్కడ కింద పడిపోయాడు నవీన్. ఇదంతా క్షణాల్లో జరిగిపోయింది. వాచ్మెన్ అక్కడికి వచ్చి చూసేసరికి నవీన్ రక్తపు మడుగులో పడిపోయాడు. మరొక పక్కన నళిని తన చున్నీని తీసి రక్తం కారుతున్న తన దెబ్బకు అడ్డుగా పెట్టుకుంది. అక్కడికి వచ్చిన వాచ్మెన్, ఏంటమ్మా ఇదంతా, ఏం జరిగింది అసలు, ఇలా ఎందుకు చేశావు అని అన్నాడు చాలా భయంగా. వెళ్ళి నవీన్ చేతిలో ఉన్న సెల్ని తీసుకుని చూపించింది వాచ్మెన్కి. అతను చూడలేక తల పక్కకు తిప్పుకున్నాడు. ఇది బాబాయ్ ఆడపిల్ల పరిస్థితి, ఇది అప్లోడ్ చేస్తానని నన్ను బెదిరిస్తున్నాడు. డబ్బులు కావాలంటే ఇచ్చాను, కానీ నేను కూడా కావాలని నన్ను బెదిరిస్తుంటే ఏం చేయాలో అర్థం కాక ఇలా చేశాను అంటూ కూర్చుని ఏడుస్తూ ఉంది నళిని. వెంటనే ఆ వాచ్మెన్కి తన కూతురు గుర్తొచ్చింది. ఒకడు ప్రేమ అని పేరు చెప్పి తన వీడియోలు తీసి ఇలాగే బెదిరిస్తే ఇంట్లో తెలిస్తే ఏమవుతుందో అన్న భయంతో ఆత్మహత్య చేసుకుని చనిపోయింది తన కూతురు. ఇప్పుడు నళిని చేసినట్టే తన కూతురు కూడా చేసి ఉంటే బాగుండేది. తప్పు చేసిన వారిని చంపిన ఆ నేరం తన మీద వేసుకుని జైలుకి వెళ్ళేవాడు. కానీ తన కూతురే దూరమైంది. నళినిని చూస్తుంటే తను చేసిన పని కరెక్ట్గా అనిపించింది. చుట్టూ చూసి మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు అంటూ వెళ్ళి త్వరగా గేట్కి బయట ఉండే లోపల నుండి తాళం వేసి మళ్ళీ అక్కడికి వచ్చాడు. నవీన్ని పట్టుకొని లేపి అతన్ని పట్టుకోమని నళినికి చెప్పాడు. తర్వాత బండి తీసి స్టార్ట్ చేసి నవీన్ని మధ్యలో కూర్చోబెట్టి వెనకాల నళినిని కూర్చోమన్నాడు.
ఏం చేస్తున్నావు బాబాయ్, పోలీసులకు చెప్దాము అని అంది నళిని. వాడొక కీచకుడు, వాడికి బతికే అర్హత లేదు. నువ్వు చంపి కరెక్ట్ పని చేశావు. ఇప్పుడు ఈ విషయం గురించి పోలీసులకు చెప్పి నువ్వు జైలుకి వెళ్ళి చదువు పాడు చేసుకోవడం ఇదంతా అవసరమా చెప్పు? ఎవరికీ తెలియకుండా వాడిని ఎక్కడైనా పాతి పెడితే ఈ విషయం వేరే ఎవరికీ తెలియదు అని అన్నాడు ఆ వాచ్మెన్. కానీ బాబాయ్, ఎప్పటికైనా తెలుస్తుంది కదా అని అంది నళిని. ఎలా తెలుస్తుంది? నీకు నాకు తప్పితే ఎవరికీ తెలిసే అవకాశం లేదు. అంతదాకా వస్తే ఆ నేరం నా మీద వేసుకుంటాను. నా కన్న కూతురు లాంటి దానివి. ఈ విషయంలో నేను నిన్ను కాపాడి కనీసం నా కూతురికి తృప్తినైనా ఇస్తాను అని అన్నాడు వాచ్మెన్. వెంటనే నళిని వెనకాల కూర్చుంది. అక్కడి నుండి బయలుదేరి టౌన్కి కొంత దూరంలో ఉన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు వాచ్మెన్. ముందుగా బండిని ఆపి కిందికి దిగి ఇక్కడే ఉండు నళిని, వెంటనే వస్తాను అంటూ లోపలికి వెళ్ళి ఒక గుణపం పారని తీసుకొచ్చాడు. తర్వాత అక్కడి నుండి ఇద్దరూ కలిసి ఆ నవీన్ శవాన్ని తీసుకుని జనసంచారం లేని చెట్ల మధ్యలోకి వెళ్లారు. నవీన్ శవాన్ని పక్కన పడేసి వెంటనే మొదలు పెట్టాడు వాచ్మెన్. అతనికి నళిని కూడా సహాయం చేసింది. ఇద్దరూ కలిసి గోతి తవ్వి అందులో నవీన్ని పడేసి అతని సెల్ని కూడా అందులోనే వేసేసి పూడ్చిపెట్టి పైన కూడా ఎవరికీ అనుమానం రాకుండా గడ్డి చెత్త అంతా వేసి అక్కడి నుండి మళ్లీ వాచ్మెన్ ఇంటికి వెళ్లారు. నళినికి గాయం తన వెంట్రుకల మధ్య అవడంతో క్లీన్ చేసి బ్యాండ్ వేసి స్నానం చేసి రమ్మన్నాడు. తర్వాత ఆ బట్టలను కూడా కాల్చేసి తన కూతురు బట్టలు నళినికి ఇచ్చాడు. తలపైన గాయం ఎవరికీ కనిపించకుండా ఒక 2 రోజులు చున్నీ వేసుకుంటే ఆ తర్వాత నీ జుట్టు ఆ గాయాన్ని కనపడకుండా చేస్తుందిలే అని చెప్పాడు ఆ వాచ్మెన్. సరే అంది నళిని. ఆ తర్వాత నవీన్ బండిని తీసుకువచ్చి ఆ వాచ్మెన్ ఇంటి బయట ఉన్న ఒక షెడ్డులో వేసేసి దానిపైనుంచి పాత బస్తాలు మొత్తం వేశాడు. ఆ బండి బయటకు కనపడకుండా. ఆ వాచ్మెన్ని చూస్తుంటే ఇంత బాధ్యతగా తన తండ్రి ఉండుంటే తనకి ఇన్ని కష్టాలే ఉండేవి కాదు కదా అనిపించింది నళినికి. వెంటనే అతని కాళ్లపై పడిపోయింది. బాబాయ్, ఇంతవరకు నాకు మగవాళ్లపై మంచి అభిప్రాయం లేదు. ప్రతి ఒక్కరూ ఇలాగే ఉంటారు అనుకున్నాను. ఎందుకంటే మా అమ్మ జీవితంలో ఉన్న వాళ్ళను చూసి. మా అమ్మ జీవితంలో ఉన్న ఏ మొగాడైనా కరెక్ట్గా నీలాగా ఆలోచించి ఉండి ఉంటే ఈ రోజు నాకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. నీలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి నా లాంటి ఆడపిల్లలకు కాస్తైనా భద్రత ఉంది అంటూ ఏడ్చింది నళిని. ఇదంతా మర్చిపో. రేపటి నుండి నేను ఏదో చేశానని ప్రత్యేకంగా నాతో ప్రవర్తిస్తూ ఎవరికీ అనుమానం వచ్చేలాగా చెయ్యకు. ఇక ఈ విషయం ఎవరికీ తెలియదు. నువ్వు ఎవరి దగ్గర నోరు విప్పొద్దు. అమ్మ అని అక్క అని అనుకుని ఎవరో ఒకరి దగ్గర చెప్తే విషయం మూడవ వ్యక్తికి తెలిసినట్టే. ఈ విషయం నీకు నాకు మధ్య ఉండడమే చాలా మంచిది అని చెప్పాడు ఆ వాచ్మెన్. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఆ చీకట్లో చిన్నగా నడుచుకుంటూ కాలేజీ దగ్గరికి వచ్చేశారు. అప్పటికే ఉదయం 4 గంటలు కావస్తూ ఉంది. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. 176వ భాగంలోకి వెళ్దామా?
రోడ్డుపై రక్తపు మరకలు స్పష్టంగా కనిపిస్తూ ఉండడంతో పక్కనే ఉన్న మట్టి తీసుకువచ్చి మొత్తం దానిపై పోసేశాడు ఆ వాచ్మెన్. ఇక అక్కడ ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో వెళ్లి గేటు తాళం తీశాడు. హాస్టల్కి వెళ్ళమని చెప్పాడు నళినికి. తను బయటికి వచ్చేటప్పుడు రూమ్ డోర్ తీసి వచ్చింది. కాను తను తిరిగి వెళ్ళలేదు కదా. తన ఫ్రెండ్స్ చూశారో లేదో, లేదంటే లోపల నుంచి డోర్ వేశారో తెలియదు నళినికి. వాళ్ళు తనని పట్టించుకోకుండా డోర్ వేయకుండా ఉండి ఉంటే బాగుండు అనుకుంటూనే చిన్నగా పైకి వెళ్ళింది. తను అనుకున్నట్లుగానే డోర్ వేయలేదు. అందరూ పడుకుని ఉన్నారు. నెమ్మదిగా వెళ్ళి తన స్థానంలో తను పడుకుంది. అలా తనకు నళినికి చెప్పిన విషయం మొత్తం నందినికి చెప్పేశాడు నందగోపాల్. అభినందన్ని పోలీసులు తీసుకువెళ్లిన రోజు నళిని ఎందుకు అంత ధైర్యంగా వీడియోని అందరికీ చూపించిందో అప్పుడు అర్థమైంది నందినికి. మొత్తం వెనక్కి వెళ్ళి ఆలోచించింది. నవీన్ లేడని నళినికి తెలుసు. అతన్ని చంపేసింది కాబట్టి, అతని నుండి ఎలాంటి ఆపద లేదు కాబట్టి, అభినందన్ ఒక్కడు జైలుకి వెళ్ళిపోతే ఇక తనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అనుకుంది కాబట్టి ఆ రోజు అంత ధైర్యంగా వీడియోని అందరికీ చూపించి అలా చేసింది అని అర్థమైంది. అసలు ఇంత పెద్ద విషయాన్ని తనకు తల్లికి చెప్పకుండా ఎలా ఉంటుందో కూడా అర్థం కాలేదు నందినికి. నందగోపాల్ వైపు చూస్తూ, ఇన్నాళ్ళు ఈ విషయాన్ని ఇంత రహస్యంగా ఉంచిన నా చెల్లెలు ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు చెప్పింది నీకు అని అడిగింది నందిని. సిఐ నళినిని కలిసిన విషయం, నవీన్ గురించి కూపీలాగిన విషయం అన్నీ కూడా నందినికి చెప్పాడు నందగోపాల్. అంటే ఇప్పుడు తను మళ్ళీ ఇబ్బందులు పడబోతుంది, అందుకే ఈ విషయం ఎవరికి చెప్పాలో అర్థం కాక నీకు చెప్పింది అంది నందిని. అవును అని అన్నాడు నందగోపాల్. అక్కని నేను ఉన్నాను, ఏ ఇబ్బంది అయినా నాతో చెప్పుకో అని చెప్పాను. అమ్మ ఉంది, అయినా కూడా నీకే ఎందుకు చెప్పిందో అర్థమైందా అంటూ అడిగింది నందగోపాల్ని. అదే కదా నాకు అర్థం కానిది, తను ఎవరికీ చెప్పొద్దు అని అంది. కానీ ఇంత పెద్ద విషయం నీ దగ్గర నేను ఎలా దాచగలను? మనం ఇద్దరి మధ్య ఎలాంటి దాపరికాలు ఉండకూడదని ఈ విషయాన్ని నీకు చెప్పాలని అనుకున్నాను అన్నాడు నందగోపాల్. కానీ చెల్లి నాకు తెలియాలని అనుకోలేదు. ఆ సమస్యకు నువ్వే పరిష్కారం కావాలని అనుకుంది అంది నందిని. అయ్యుండొచ్చు, కానీ నాకు ఏదైనా సమస్య వస్తే నేను నీతోనే చెప్పుకుంటాను అని అన్నాడు నందగోపాల్. తన మనసు ఏంటో నీకు అర్థం కావడం లేదు. తను నిన్ను ప్రేమిస్తుంది, అందుకే తన ప్రతి విషయం నీకే చెప్పాలని అనుకుంటుంది అని అనుకుంది నందిని మనసులో. ఆలోచనలో ఉన్న నందిని కదిలిస్తూ, ఏంటి ఆలోచిస్తున్నావు? ఇప్పుడు సిఐని కలవడానికి వెళుతుంది నళిని. నోరు జారి ఏదైనా విషయం బయటపడితే తనకి ఇబ్బంది అన్నాడు నందగోపాల్. నిజమే, ఇబ్బంది. తనను తను కాపాడుకోవడంలో భాగంగా, ఆత్మ సంరక్షణలో భాగంగా ఒక వ్యక్తిని చంపడం తప్పు కాదు. కానీ ఆ తప్పును ఇన్నాళ్లుగా దాచిపెట్టడం తప్పే అవుతుంది కదా అని అంది నందిని. నిజమే, కానీ నళిని వైపు నుండి కూడా ఆలోచించు. వాచ్మెన్ చెప్పిన దాన్ని గురించి కూడా ఆలోచించు. ఒక నికృష్టుడి కోసం తన చదువుని పక్కకు పెట్టి పోలీసులు కేసులు అంటూ కోర్టుల చుట్టూ తిరగడం అవసరమా? ఆ విధంగా ఆలోచిస్తే వాళ్ళు చేసింది కరెక్టేమో అనిపిస్తుంది అన్నాడు నందగోపాల్.
నిజమే, కానీ ఇప్పుడు ఏం చేయాలి అంటూ అడిగింది నందిని. జరిగిందంతా ఒక్కసారిగా విని అసలు చాలా షాక్ అయిపోయింది. తన మెదడు పనిచేయడం మానేసింది. జరిగిపోయిన విషయం కాదు, ఇప్పుడు జరగాల్సిన విషయం గురించి కంగారుగా ఉంది నందినికి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. కానీ నళినికి ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది అని అన్నాడు నందగోపాల్. ముందు తన ఎక్కడ ఉందో కనుక్కోవాలి, ఎక్కడ ఆ సిఐని కలబోతుందో కనుక్కోవాలి. నేను నళిని దగ్గరికి వెళ్తాను అని అంది నందిని. అది కరెక్టే అంటావా నందిని అన్నాడు నందగోపాల్. కరెక్ట్, చెల్లి కంగారు పడే అవకాశం ఉంది. తనతో పాటుగా నేను ఉంటే బాగుంటుంది. అసలు ఆ సిఐ ఎలాంటివాడు, అతను ఇప్పుడు అసలు నవీన్ గురించి ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నాడు అన్న విషయం నువ్వు కనుక్కో. నవీన్కి సంబంధించి మిస్సింగ్ కేసు పెట్టారంటే అది ఖచ్చితంగా మణియమ్మ అయి ఉంటుంది. కానీ తనకి ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? అసలు ఆ మణెమ్మ ఎక్కడ ఉంది? అన్నీ నువ్వు కనుక్కో అని అంది నందిని. సరే, ఇప్పుడు నళినికి ఫోన్ చేయి ముందు నువ్వు అని అన్నాడు నందగోపాల్. వెంటనే నళినికి ఫోన్ చేసింది. ఫోన్ ఎత్తగానే, నళిని, నువ్వు ఎప్పుడు ఎక్కడ ఉన్నావు? నువ్వు ఆ సిఐని కలవబోతున్నావు అన్న విషయం నాకు తెలుసు. నువ్వు ఎంత చెప్పొద్దు అన్న నందగోపాల్ నాకు చెప్పకుండా ఉండడు కదా. ఇప్పుడు ఆ విషయం గురించి ఆలోచించడం మానేసి నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్తే నేను నీ దగ్గరికి వస్తాను అని అంది నందిని. సిఐ తనను హోటల్లో కలుస్తా అన్న విషయం గురించి చెప్పింది. ఒక పని చేయి, నువ్వు ముందు నీ సెల్ లొకేషన్ ఆన్ చేసి నాకు లైవ్ లొకేషన్ని పంపించు, నేను అక్కడికి వస్తాను అని అంది నందిని. సరే అంటూ తన లొకేషన్ని అక్కకు పంపించి తను కూడా ఆ హోటల్ దగ్గరికి బయలుదేరింది నళిని. ఎవరికీ తెలియద్దు అని నందగోపాల్కి చెప్తే తన అక్కకి చెప్పేశాడు. చెప్పాలనుకుంటే తనే చెప్పేది కదా, అంతగా నమ్మి తనకు చెప్తే ఇలా ఎలా చేశాడు అని కొంచెం బాధగా అనిపించింది నళినికి. ఒక 10 నిమిషాల ప్రయాణం తర్వాత ఆ హోటల్ దగ్గరికి చేరుకుంది. నందిని కూడా నందగోపాల్తో కలిసి ఆ హోటల్ దగ్గరికి బయలుదేరింది. దాదాపుగా ఇద్దరూ ఒకేసారి అక్కడికి చేరుకున్నారు. నళిని నందిని కోసం ఎదురు చూస్తూ ఉంది. నందిని రాగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. నందగోపాల్ వైపు చూస్తూ, నందు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, ఇక్కడ పని అయ్యాక నేనే నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు రా, నేను చెప్పిన పని చెయ్యి అని చెప్పింది నందిని. సరే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు నందగోపాల్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ అక్కా చెల్లెళ్ళు ఆ సిఐని ఎలా ఎదుర్కోబోతున్నారో మీకేమైనా తెలిస్తే ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.